హల్లెలూయా. మరి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. అపోస్తల కార్యములు 4వ అధ్యాయము 10 నుండి 12 వచనాలు చదువుకుందామండి. మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకొనవలసినదేమనగా, అపోస్తల కార్యములు 4వ అధ్యాయము 10 నుండి 12 వచనములు. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము తండ్రి, మహాపరిశుద్ధుడా, మీకు వందనం చెల్లించుకుంటున్నాను ఆయన. సాయంకాలపు ఈ ధ్యానాన్ని నాయన తండ్రి చేయటానికి మీరు అనుగ్రహించిన అవకాశం బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభు. నాయన తండ్రి, మీరే రక్షకుడని, మీరే దేవుడని మీ పరిశుద్ధ వాక్యములు మాకు తెలియజేస్తున్నాయి. మరింత వివరంగా తెలుసుకుంటానికి మాకు సహాయం చేయండి. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి నాయన తండ్రి. వారి వారి యొక్క వేదన నుండి, బాధల నుండి, శోధన నుండి విడిపించబడటానికి నిత్య దేవుడును సత్యదేవుడు అని నిన్ను ఆశ్రయించడానికి సహాయం చేయండి. యేసు క్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీకు వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మరి దేవుడు ఈ విధంగా మనకి చూపిన కృపకై వందనాలు చెల్లించుకుందాం. అపోస్తల కార్యములు 4వ అధ్యాయము 10 వచనం నుండి 12 వచనం వరకు ఉన్న వాక్యాలను చదువుదాం. తర్వాత వాటి మీద ధ్యానం చేసుకుందాం. Praise God, హల్లెలూయా. మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకొనవలసినదేమనగా, మీరు సిలువ వేసినట్టు, మృతుల్లో నుండి దేవుడు లేపినట్టు నజరేయుడైన యేసుక్రీస్తు నామమునే వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిలుచున్నాడు. ఇల్లు కట్టువారైన మీరు తృణీకరించిన రాయి ఆయనే, ఆ రాయి మూలకు తల రాయి ఆయను. మరి ఎవని వలనను రక్షణ కలుగదు? ఈ నామమునే మనకు రక్షణ పొందవలను గాని ఆకాశం క్రింద మనుషుల్లో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అని. దేవునికి స్తోత్రం కలుగుగాక. ప్రియా సహోదరి సహోదరులారా, అందరికీ కూడా ఈ గొప్ప సందేశం మరి అందించబడుతుంది. అందరూను, మీరందరూను అంటే ఈ వాక్యం వింటున్న వారందరూ అని మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకనంటే ఆ సమయంలో పేతురు మరి ఇంకా 11 మంది శిష్యులు వాళ్ళందరూ కలిపి ఏం చేస్తున్నారు అని అంటే దేవుని ఆత్మను పొందుకుని దేవుని స్తుతిస్తూ ఉన్నారు. అలాంటి సమయంలో అక్కడ కూడి వచ్చిన మరి అనేక దేశంలో వాళ్ళు ఏమిటి దీని ఆశ్చర్యపోతున్నారు. ఏమిటి 18 దేశాలు వాళ్ళు అక్కడ ఉన్నారు, 18 భాషలు అక్కడ మాట్లాడబడుతున్నాయి. అలాంటి వాళ్ళందరూ కూడా వీరికి ఏమైంది అని వారు ఒకరితో ఒకరు వారు అనుకుంటూ ఉన్నారు.
వారు ఆశ్చర్యపోతున్నారు, మన భాషలో స్వయంగా మన భాషల్లో వీళ్ళు మాట్లాడుతున్నారు. అయితే అక్కడ పేతురు గారు లేచి అందరితోటి ఆయన మాట్లాడుతున్నారు, అందరినీ అడ్రస్ చేస్తూ ఆయన మాట్లాడుతున్నారు. ఎవరెవరికంటే అక్కడ వచ్చిన అన్యజాతి ప్రజలకి, అనేక జాతి ప్రజలకి, మరలా అక్కడ ఉన్న స్థానికమైన ఇశ్రాయేలు వారికి కూడా వారికి బోధిస్తూ ఈ విధంగా చెప్తున్నారు. ఇదిగో మీరందరూ కూడా తెలుసుకోవాల్సింది ఇదే. ఏంటి అంటే, మీరు సిలువ వేశారు ఈ యేసుక్రీస్తుని, మరణానికి అప్పచెప్పారు, మీరందరూ కూడా ఆయన తృణీకరించారు. అయితే ఈ తృణీకరించబడిన ఈ రాయే మూలకు తలరాయి అయ్యింది అని ఎందుకు ఈ సందర్భం చెప్పవలసి వచ్చిందంటే, అక్కడ ఉన్న పుట్టు కుంటివాడు అనమాట. ఎప్పటి నుంచో మరి అక్కడ దేవాలయం దగ్గర అడుక్కుంటున్న కుంటి అతన్ని బాగు చేయటం జరిగింది. బాగు చేస్తే ఎవరైనా సరే సంతోషించాలి. ఎవరైనా ఎదుటి వాళ్ళు బాగుపడుతున్నారు, ఆరోగ్యం నుంచి పొందుకున్నారు, ఆరోగ్య రోగం నుండి విడుదల పొందుతున్నారు, మరి అస్వస్థత నుండి విడుదల పొందుతున్నారు అంటే సంతోషించాలి. కానీ అక్కడ చేసిన మిరకిల్కి ఏ నామంలో వాళ్ళు చేశారు అని అంటే యేసుక్రీస్తు నామంలో వాళ్ళు చేశారు. లేచి నడువని కుంటి వారికి వారు ఆజ్ఞాపించగానే యేసుక్రీస్తు నామంలో అక్కడ ఎప్పటి నుండో పడి ఉన్న కుంటి అతను లేచి గంతులు వేస్తూ మరి చీలమండలు అయ్యి కూడా మంచిగా అయ్యి అతను ఏం చేస్తున్నాడంటే దేవాలయంలోకి వెళ్ళి స్తుతిస్తున్నాడు. చూడండి, అక్కడ స్తుతిస్తున్నప్పుడు యాజకులు సంతోషించాలి, కానీ వాళ్ళు అడుక్కునే అతను ఎప్పుడు అడుక్కునేలాగే ఉండాలని అనుకుంటున్న మనస్తత్వం కలిగి ఉన్నట్టుగా అక్కడ మనం చూస్తున్నాం. యోహాను అపోస్తలుల కార్యము 3వ అధ్యాయంలో ఈ గొప్ప సూచక క్రియ మహత్కార్యము జరుగుతున్నది యేసుక్రీస్తు వారి పేరిట. అయితే వాళ్ళందరూ కూడా అసూయపడుతూ ఉన్నప్పుడు పేతురు గారు వారికి ఈ విధంగా స్పష్టంగా చెప్తున్నారు, ఈ స్వస్థత ఎలా వచ్చిందని మీరు అనుకుంటున్నారు? ఎవరు స్వస్థపరిచారంటే మీరందరూ తృణీకరించి కాదు, ఇతను దేవుడు కాదు, ఇతను మనకు వద్దు అని చెప్పారే, ఆ దేవుడే ఈయన స్వస్థపరిచారు, ఇతను స్వస్థపరచబడ్డాడు అని చెబుతూ, మీరు తృణీకరించిన ఈ రాయ మూలక తలరాయింది, స్వస్థతలు జరుగుతున్నాయి అని చెబుతూ ఇంకా ఏమని అంటున్నాడంటే, మరి ఇంకెవ్వరి వలన కూడా రక్షణ కలగదు, ఈ నామము వల్లనే మనకి రక్షణ కలుగుతుంది. ఏమన్నారు చూడండి, మరి ఎవరి వలనను రక్షణ కలగదు, ఈ నామమునే మనము రక్షణ పొందవలెను. కానీ ఆకాశం క్రింద మనుషులు ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అని. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. చూడండి, ఇంకా ఏ నామంలో ఎన్ని పేర్లన్నా చెప్పండి, ఏ పేరు చెప్పినా కూడా రక్షణ అనేది కలుగదు. దేని నుండి అనంటే పాపము నుండి క్షమింపబడి మరి ఆ నరకం నుండి విడుదల పొందటానికి, రక్షణ పొందటానికి యేసుక్రీస్తుని నామం వల్లే సాధ్యమవుతుంది అని చెబుతూ ఉన్నారు. అవును, ఈ లోకంలో ఏ నామంలో కూడా రక్షణ అనేది లేదు. ఏ నామం చెప్పినా మోక్షానికి చేరే దారే లేదు, మోక్షానికి చేరే అవకాశమే లేదు అని నొక్కి వక్కాణించి చెప్తున్నారు. దేవునికి స్తోత్రములు గాక. అందుకని మరి ఒక భక్తుడు పాడుతున్నాడు, అన్ని నామముల కన్న పై నామము యేసుని నామము,
ఎన్ని తరములకైనా గణపరచదగినది
క్రీస్తు నామము,
అన్ని నామముల కన్న పై నామము యేసుని నామము, ఎన్ని తరములకైనా గణపరచదగినది
క్రీస్తు నామము.
యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము, యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము.
హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్.
హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్.
హల్లెలూయా. అన్ని నామాల కంటే కూడా పై నామము. ఎందుకనంటే ఈ నామంలోనే రక్షణ, ఈ నామములోనే పాప క్షమాపణ. ఎందుకనంటే పాపము నుండి విడుదల చేయటానికి యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి వచ్చారని మత్తయి సువార్త మొదటి అధ్యాయము 21వ వచనంలో రాయబడుతున్నది. ఒకసారి చూద్దాం చూడండి. మత్తయి సువార్త 21వ అధ్యాయము, సారీ క్షమించండి, మొదటి అధ్యాయము. యేసు అనే మాటకే అర్థం ఏమిటి అంటే పాపముల నుండి క్షమించేవాడు, తన పాపముల వారి పాపముల నుండి రక్షించే దేవుడు అని. చూడండి 21వ వచనము. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను
వారి పాపముల నుండి
వారి పాపముల నుండి
ఆయనే రక్షించును.
కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. ఆమేన్, హల్లెలూయా. అంటే ఏమిటంటే పాపముల నుండి రక్షించేవాడు, రక్షకుడు అని. దేవునికి స్తోత్రములు గాక. అందుకని ఇక్కడ చెప్తున్నాడు, ఈ నామం వల్లనే రక్షణ, ఎలాగనంటే పాపముల నుండి విడిపించే నామము, పాపముల నుండి విడిపించే నామము. కాబట్టి ఈ రక్షణ భాగ్యం పొందుకోవాలని అంటే, పాపముల నుండి విడుదల పొందాలి అని అంటే ఒకే ఒక్క నామాన్ని మనం ఆశ్రయించాలి, అదే యేసు నామము. హల్లెలూయా. పాపముల నుండి విడిపించును
యేసును నామము, పాపముల నుండి విడిపించును యేసును నామము, నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసును నామము, నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసును నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్నా పై నామము యేసుని నామము, ఎన్ని తరములకైనా గణపరచదగినది క్రీస్తు నామము.
Praise God. హల్లెలూయా.
హల్లెలూయా.
చూసారండి? పాపముల నుండి విడిపించే యేసుక్రీస్తు వారు, పాపముల నుండి విడిపించే నామమే, పాపముల నుండి రక్షించే నామమే యేసు నామము. యేసు అనగా రక్షకుడు. కాబట్టి అంటున్నాడు ఇక్కడ, ఈ నామం వల్లనే రక్షణ కలుగును, కానీ మరి ఆకాశం క్రింద ఇవ్వబడిన ఏ నామం వలనను రక్షణ కలగదు. ఇది ఖచ్చితం. చూడండి, ఎందుకనంటే లోకంలో ఎన్నో నామాలు ఉన్నాయి, కానీ యేసు అనే నామం వలన మనకి పాప క్షమాపణ కలుగుతుంది. ఏ నామాన్ని ఆశ్రయించినా ఇంకా లాభం లేదు, కానీ యేసు అనే గొప్ప నామాన్ని ఆశ్రయించడం వల్ల మనకి పాపముల నుండి విడుదల. దేవునికి స్తోత్రములు గాక. నిత్య నరకాగ్ని నుండి విడుదల. అంతే మరి ఆ యేసు క్రీస్తు నామములో పాప క్షమాపణ. దేవుని స్తోత్రములు గాక. అసలు పాప క్షమాపణ ఇవ్వటానికే యేసు క్రీస్తు వారు ఈ లోకంలోనికి వచ్చారని అపోస్తల కార్యములు 5వ అధ్యాయము 31వ వచనంలో వ్రాయబడుతుంది. చూడండి అమ్మా, 30, 31 వచనాల్లో చదువుదాం.
అందుకు పేతురును 29 నుంచి చదువుతాం. అందుకు పేతురును అపోస్తులను మనుషులకు కాదు దేవునికే మేము లోబడవలెను కదా. అపోస్తుల కార్యముల 5వ అధ్యాయము 29 నుండి. అందుకు పేతురును అపోస్తులను మనుషులకు కాదు దేవునికే మేము లోబడవలెను కదా. మీరు మ్రానున వేలాడదీసి వేలాడ వేసి సంహరించిన యేసును మన పితరుల దేవుడు లేపెను. హల్లెలూయా. ఇశ్రాయేలునకు మారు మనసును పాప క్షమాపణను దయచేయుటకై దేవుడు ఆయనను అధిపతిని గాను రక్షకుని గాను తన దక్షిణ హస్త బలము చేత హెచ్చించి ఉన్నాడు. మేమును దేవుడు తనకు విధేయులైన వారికి అనుగ్రహించిన పరిశుద్ధాత్మయు ఈ సంగతులకు సాక్షులై ఉన్నామని చెప్పిరి. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఎందుకు అనుగ్రహించబడ్డారండి యేసుక్రీస్తు వారు? పాప క్షమాపణ ఇవ్వటానికి, మారు మనసును మరి దయచేయటానికి దేవుడు మరి ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించారు. అందుకనే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు మారు మనసును పొందండి, మారు మనసును పొందండి ఆయన పదే పదే హెచ్చరిస్తున్నాడు. అంటే దేనికి మనం మారు మనసు పొందాలి అంటే మనసు మార్చుకోవటం, పాపముల నుండి మనం మన మనసుని త్రిప్పుకోవటం. ఏ పాపాలైతే మనల్ని ఈ యొక్క దీవెన పొందుకోకుండా ఏ పాపం అయితే మన పట్టి పీడిస్తుందో దాని నుండి మన మనస్సుని దేవుని వైపు త్రిప్పుకోవటం. చూడండి, ఎన్నో రకాలుగా మనిషి దేవునికి దూరం అయిపోయి మరి దేవుడిచ్చే దీవెనని కోల్పోతున్నాడు. త్రాగుడు వ్యసనం ఒక్కరికైతే, వ్యభిచారం ఒక్కరికైతే, మరి అనేక రకాల గుట్కాలేంటి, అనేకమైన మాదక ద్రవ్యాలు అనే ఈ భయంకరమైన ట్రాప్ అంటే అపవాది విసిన వలల్లో ఆ చట్రంలో చిక్కుకుపోయి ఉన్నాడు మనిషి ఈ రోజున. చూడండి, ఎన్నో రకాల భయంకరమైన సంగతులు జరుగుతున్నాయి త్రాగుడు వల్ల. ఈ త్రాగుడు వ్యసనం నుండి విడుదల పొందాలి అని అంటే ఒకటే మార్గం, యేసు క్రీస్తు వారిపై విశ్వాసం ఉంచడం. మాదక ద్రవ్యాల నుండి విడుదల పొందాలంటే యవనస్తులు అనేక మంది చెడిపోతున్నారు. ఈ రోజున అనేక మంది వారు పట్టబడుతున్నారు. అందరూ బాగానే ఉన్నారు. దాన్ని సప్లై చేస్తున్న వాళ్ళు, ఈ ఇండియాలో దాన్ని ఎలా చేస్తున్న వాళ్ళు అందరూ బాగానే ఉన్నారు. ఎవరైతే పిల్లలు వాడుతున్నారో వాళ్ళు పట్టబడుతున్నారు. Youth, young people are caught by the police. The people who are allowing the drugs into this country and who are promoting those are safe. They are happy. The people who are consuming it are caught.
ఒక్కసారి మనం ఆలోచిద్దాం. We have the responsibility to divert them, divert these people, divert young people towards God and to the good habits. People who are caught by the drinking, it is our duty and responsibility to preach the good news of Jesus Christ, that He can change their lives and to turn them towards God and to be delivered from the evil practices and all the bad habits, all the things that making them to become so weak and in vain. See, when we think of Kurnool యొక్క యాక్సిడెంట్ చూసినప్పుడు ఇద్దరు కూడా యువకులండి. వాళ్ళు దేని వల్ల ఇదంతా ఈ పెద్ద యాక్సిడెంట్ దేనికి జరిగిందంటే డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం మెయిన్. తర్వాత బిడ్డలు, ఆ చిన్న పిల్లలు త్రాగుడు వ్యసనానికి బానిసలై ఎట్లా డ్రైవ్ చేస్తారో తెలియదు. In Andhra Pradesh first of all, మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా చాలా భయంకరమైన పరిస్థితి ఉంది. రోడ్ల మీద చూస్తుంటే త్రాగి బండి అడ్డంగా వచ్చేవాళ్ళు కొంతమంది అయితే త్రాగి పక్కన పడిపోయి ఎన్నో రకాలుగా కనపడుతుంది. Who can change their lives? By bringing them to Jesus Christ. Only through Jesus Christ there is deliverance. Amen, hallelujah. విడుదల కలుగుతుంది. ఎన్నో రకాలుగా రాత్రి పగలు లేకుండా త్రాగుతున్నారు విచ్చలవిడిగా. అనేకమైన యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, అనేకమైన జరగకుండా సంఘటనలు జరుగుతున్నాయి. ఒక వ్యసనం ఒక కుటుంబాన్ని మొత్తం అనేకమైన జీవితాలని వ్యసనం పాడు చేస్తుంది. చూశారు కదా, ఇది తప్పకుండా ప్రతి ఒక్కరు ఆలోచించవలసిన విషయం. గవర్నమెంట్ కి సంబంధం లేదు వాళ్ళకి. నిజంగా ప్రజల యొక్క క్షేమం కోరితే ప్రతి ప్రభుత్వం కూడా ఇలాంటి మాదక ద్రవ్యాల్ని, త్రాగుని కంట్రోల్ చేస్తుంది, డ్రగ్ మాఫియాని కంట్రోల్ చేస్తుంది. ఒక్కని యొక్క ప్రాణం యొక్క విలువ చాలా గొప్పది. మనం చూస్తాం కరోనాలో ఎంత డబ్బులు పోసినా కూడా దాన్ని నిలుపుకోలేకపోయారు. Life is so important, so valuable, precious. It is given by God. మానవుల క్షేమం, ఆ దేశ ప్రజల క్షేమం దేశ అధికారుల మీద ఆధారపడింది. రాష్ట్ర ప్రజల క్షేమం రాష్ట్ర అధికారుల మీద ఆధారపడింది. ఎవరు రక్షిస్తారు?
By turning towards God, by turning to Jesus, one can be saved. Amen. Hallelujah. It is the responsibility of the so-called righteous people to bring people to Jesus Christ, to bring people to the good habits, to turn them out of their habits. వ్యసనాల నుండి వారిని మార్చవలసిన బాధ్యత మంచి వాళ్ళు అని చెప్పుకునే ప్రతి ఒక్కరికి ఉంది. నశించిపోతున్నారు జనం. పాప క్షమాపణ, మారు మనస్సు పొందటానికి, మారు మనసును దయచేయడానికి యేసుక్రీస్తు వారి ఈ లోకంలోకి వచ్చారని మనం ఇప్పుడు చదువుకున్న భాగంలో రాయబడుతుంది. ఆయన అధిపతిగాను, అంటే రక్షకునిగాను తన దక్షిణ హస్తబలం చేత హెచ్చించి ఉన్నాడు. మేమును దేవుడు తనకు విధేయులైన వారికి అనుగ్రహించిన పరిశుద్ధాత్మయు ఈ సంగతులకు సాక్షులమై ఉన్నామని చెప్పి. అవును, యేసుక్రీస్తుని తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా దీనికి సాక్షి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రక్షణ యెహోవా వలనే జరుగుతుంది. ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వలన ప్రతి వ్యక్తి కూడా మారు మనసు పొంది, పాప క్షమాపణ పొంది నిత్య నరకాగ్ని నుండి రక్షింపబడగలడు. కాబట్టి ఎవరైతే మరి ఈ లోకంలో ఉన్న ఈవిల్ ప్రాక్టీసెస్ ని చూస్తున్నారో, ఈ దేశాన్ని బాగు చేసుకునే బాధ్యత గౌరవనీయుల అందరిపైన ఉంది, పెద్దలపై ఉంది, అధికారులపై ఉంది. ఒకవేళ వీలు కాలేదనంటే ఎవరైతే మంచిని బోధిస్తున్నారో వారిని మనం సపోర్ట్ చేయటం ద్వారా, వారిని మనం సమర్థించడం ద్వారా కనీసం మన దేశంలోని యంగ్ పీపుల్ని, యూత్, ఒక దేశానికి సంపద యూత్ అండి, దాన్ని రక్షించుకోగలం. ఈ రోజున ఈ మాటలు వింటున్న వాళ్ళు ఎవరైనా డాక్టర్స్ ఉంటే, అధికారులు ఉంటే, లేదు అనంటే గవర్నమెంట్ ప్రభుత్వ అధికారులు ఉంటే ఈ మాటలు తప్పకుండా ఆలోచించాలి. It is your responsibility and one's responsibility to turn the youth from all bad habits and to control every evil practice. Maybe that is drug mafia or anything. చాలా బాధ్యత ఉంది. ఈ దేశం ఆల్రెడీ భారతదేశంలో చాలా భయంకరమైన పరిస్థితులు నెలకొని ఉన్నాయి. నిరుద్యోగ సమస్య ఉంది, దాన్ని భర్తీ చేయవలసిన అవసరం ఎంతైందో.
చదువుకుని కూడా ఖాళీగా ఎంతో మంది రోడ్ల మీద పడుతూ అనేక రకాల అరాచకాలకు పాల్పడుతున్నారు. వారికి ఉపాధి కల్పించవలసిన బాధ్యత తప్పకుండా మరి ప్రభుత్వం మీద ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యం వింటున్న ఎవరైనా మీలో క్రీస్తును వెంబడించేవారైతే యేసుక్రీస్తులోనికి తప్పిపోతున్న యువతి యువకుల్ని ఇంకా అనేక మందిని మనం ప్రభు వైపు తిప్పవలసిన బాధ్యత ఉంది. ఆయన మారు మనస్సును అనుగ్రహించే దేవుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. ఒకరి నడత యెహోవా వలన స్థిరపరచబడిన కీర్తనల గ్రంథం రాయబడుతుంది. కాబట్టి ఆయన ప్రవర్తన మార్చేవాడు. ఎవరైతే ప్రభు దగ్గరికి తీసుకుని వస్తారో, ఆంధ్రే తీసుకుని వస్తున్నాడు, యోహాను తీసుకుని వస్తున్నాడు. మేము ప్రభువును కనుగొంటిమి, మెస్సియాను రక్షకుని కనుగొంటిమి. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో చూసినట్లయితే అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు? They are guiding people towards God, to the Lord. చూద్దాం యోహాను సువార్త మొదటి అధ్యాయము చూడండి అమ్మా. మేము మెస్సియాను కనుగొంటిమి. 41వ వచనం, మొదటి అధ్యాయం 41వ వచనం. ఇతడు మొదట తన సహోదరుడైన సీమోను చూచి మేము మెస్సియను కనుగొంటిమి అని అతనితో చెప్పెను. మెస్సి అంటే రక్షకుడు అని, అభిషిక్తుడని, అంటే దేవుని చేత అభిషేకించబడిన వాడు, రక్షించడానికి అభిషేకించబడిన యేసును మేము కనుగొన్నాము అని తీసుకుని వచ్చారు. ఒకవేళ ఎవరైనా రక్షించబడిన అనుభవంలో ఉన్న ప్రియులు ఉంటే కనుక ప్రభు వైపుకి ఇంకా మనం ప్రజల్ని తీసుకుని రావాలి. వ్యసనాలకి బానిస అయిన వారిని తీసుకుని రావాలి. చెడు అలవాట్లకు బానిస అయ్యి కుటుంబాలకి దూరం అవుతూ సంఘానికి మరి ఎంతో తలనొప్పిగా ఉన్న వారిని ప్రభు వైపు తీసుకుని రావాలి. రక్షకుడైన యేసు ఆయన దగ్గరకు తీసుకుని రావాలి. పాపము నుండి విడుదల చేసే యేసు, మారు మనసును అనుగ్రహించే యేసు అని దేవుని వాక్యం మనకి బోధిస్తున్నది. అలాగా చేయటానికి అలాగే బాధ్యత కలిగిన ఒక పదవులు ఎవరైనా ఉంటే కనుక ఈ వాక్యం వింటున్న వాళ్ళు ఈ అరాచకాల్ని, ఈ యొక్క చెడు ప్రాక్టీసెస్ ని ఆపటానికి, అరికట్టడానికి పూనుకోవాలని ప్రార్థిస్తున్నాం. ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎవరైతే ప్రభు వైపుకి అనేక మందిని తిప్పుతారో వారు ఆకాశమండలంలోని జ్యోతి వలె ప్రకాశిస్తారని దానియేలు గ్రంథంలో రాయబడుతున్నది. దానియేలు గ్రంథము 12వ అధ్యాయము ఒకసారి చూసుకుందాం. చూడండి, దానియేలు గ్రంథము దానియేలు గ్రంథము 12వ అధ్యాయంలో చదవండమ్మా. చూడండి, ఆకాశ మండలంలోని జ్యోతుల వలె బుద్ధిమంతులైతే
బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని
ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు.
జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు.
నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులు త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశించెదరు. చూడండి ఎంత గొప్ప మాట. ఎవరు నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులు త్రిప్పుతారో వారు నక్షత్రముల వలె నిరంతరమును ప్రకాశించెదరు. ఈ లోకంలో మరి ఈ రోజు గొప్ప మాట చెప్పబడుతుంది. అనేకులు త్రిప్పాలంట నీతి మార్గం అనుసరించి. నీతి మార్గమైన యేసుక్రీస్తు వారి త్రిప్పితే కనుక వారు నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశిస్తారని. అవును, ఈ బాధ్యత మనందరిపై ఉన్నది. నీతి మార్గంలో నడిపించడానికి, అనేకులు త్రిప్పడానికి, అనేక మందిని మనం ప్రభు వైపు మార్చి వారి నీతిమంతులుగా చేయటానికి ఈ రోజున ప్రభు మనకి పిలుపిస్తున్నారు. వాక్యం వింటున్న మీలో ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకుని మన మరి దేవుడిచ్చిన ఈ గొప్ప ఆజ్ఞ నెరవేర్చడానికి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయనుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము తండ్రి, మహాపరిశుద్ధుడా, మీకు వందనం చెల్లించుకుంటున్నాను ఆయన. నాయన తండ్రి, మీరు మమ్మల్ని రక్షించడానికి వచ్చిన గొప్ప దేవుడు, నిత్య నరకాగ్ని నుండి తప్పించడానికి వచ్చిన దేవుడు, పాప క్షమాపణ అనుగ్రహించి మమ్మల్ని మీ ప్రియబిడ్డలుగా చేసుకుంటానికి వచ్చిన గొప్ప దేవుడు తండ్రి. నాయన, ఈ నామం వల్లనే రక్షణ గాని మరి ఆకాశం కింద ఇవ్వబడిన ఏ నామం వలనను రక్షణ లేదని నీ వాక్యం సెలవిస్తుంది. ఏ పేరు చెప్పినా రక్షణ లేదు ప్రభు. నాయన తండ్రి, యేసు అనే గొప్ప నామం వల్లనే రక్షణ తండ్రి. నాయన, నీ పరిశుద్ధ నామాన్ని నమ్మి విశ్వసించి మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది నిత్య నరకాగ్ని నుండి రక్షించబడటానికి వాక్యమైన ప్రతి ఒక్కరికి సహాయం అనుగ్రహించబెట్టుకున్నాను తండ్రి. నీ గొప్ప కృప మాకు ప్రసాదించి నడిపించమని యేసు క్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. Praise God. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేన్. Praise God. అందరికీ వందనాలు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సహాయం ఇప్పుడు ఎల్లప్పుడూ ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరికి, ఎవరి ప్రభువులోకి అనేక మంది చెప్తారు వారికి తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.